నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో ఆన్లైన్ స్కాములు ఏవైతే ఉన్నాయో అవి రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. కువైట్లో ఉన్న ఒక వ్యక్తి మనం చూసుకుంటే దొంగతనాలు చేస్తూ ఎవరికీ చిక్కకుండా మనం చూసుకుంటే ఆ యొక్క వస్తువులను తెలివిగా ఆన్లైన్లో విక్రయిస్తూ ఉన్నాడు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఒక వ్యక్తి మనం చూసుకుంటే కువైట్లోని వాచ్లు కానీ ఇతర వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ దొంగతనం చేసి విలువైనవే, తక్కువ రేట్లు ఉండేవి కాదు, విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ దొంగతనం చేయడం, ఆన్లైన్లో అమ్మకానికి పెట్టడం, అమ్మిన వెంటనే డబ్బు వస్తే ఆ యొక్క డబ్బు తీసుకుని విలాసవంతంగా తన యొక్క జల్సాలకు ఖర్చు చేస్తూ ఉండేవాడు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక కువైటీ పౌరుడికి సంబంధించిన 60,000 దినార్లు విలువ చేసే ఒక వాచ్, ఖరీదైన వాచ్ ఏదైతే ఉందో ఆ యొక్క వ్యక్తి దొంగతనం చేసి ఆన్లైన్లో పెట్టడం జరిగింది. అలాగే ఆ యొక్క దొంగ చేసిన తప్పేందంటే కానీ ఆ యొక్క వాచ్ని ఆన్లైన్లో అమ్మకానికి పెట్టడం. అలాగే ఈ యొక్క వాచ్ని మనం చూసుకుంటే పోగొట్టుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆన్లైన్లో అయితే చూడడం జరిగింది. అలాగే అతను ఏమాత్రం ఆలోచించకుండా ఆర్డర్ అయితే పెట్టడం జరిగింది, ఈ యొక్క వాచ్ నాకు కావాలని చెప్పేసి. అలాగే అంతకు ముందే ఈ యొక్క కువైటీ వ్యక్తి పోలీసులకు సమాచారం అందించాడు, ఇలా నా యొక్క 60,000 దినార్ల విలువ చేసే వాచ్ పోయిందని చెప్పేసి, అది ఇప్పుడు ఆన్లైన్లో అమ్మకానికి వచ్చిందని చెప్పేసి. అలాగే ఆ యొక్క వ్యక్తిని కలిసి డబ్బు ఇచ్చి ఆ యొక్క వాచ్ తీసుకునేందుకైతే కువైటీ వ్యక్తి వెళ్లడం జరిగింది. వాచ్ తీసుకున్న వ్యక్తి ఎవరైతే ఉండారో ఆ యొక్క దొంగకైతే డబ్బు ఇవ్వలేదు. వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఆ యొక్క దొంగనైతే అరెస్టు చేయడం జరిగింది. అతని పైన 40కి పైగా కేసులు ఉన్నాయి. 40కి పైగా కేసులను విజయవంతంగా దొంగతనాలు చేసిన ఆ యొక్క ఘరానా దొంగ ఎవరైతే ఉన్నారో 60,000 దినార్ల విలువ చేసే వాచ్ను అతనైతే దొంగతనం చేసి దొరికిపోయాడు. ఏది ఏమైనా సరే దొంగతనం అనేది ఎప్పటికైనా బయటపడుతుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.